సైబర్ నేరాలపై ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, వాట్సాప్లలో వచ్చే ఎటువంటి లింకులు గాని, ఎటువంటి తెలియని వాట్సాప్ లింకులు గాని ఓపెన్ చేయొద్దు అంటూ alluri jilla ఏ ఎస్పీ ధీరజ్ పాడేరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రజలకు సూచించారు. ఈ మేరకు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించిన నేపథ్యంలో ఈ వివరాలను వెల్లడించారు. ఇటీవల కాలంలో జిల్లాలో సైబర్ నేరాలు అధికమవుతున్నాయని, దీన్ని ప్రజలంతా గమనించి పూర్తి స్థాయిలో అవగాహన కలి కలిగి ఉండాలని, వాట్సాప్ లో వచ్చే తెలియని లింకులు గాని, ఏపీకే ఫైల్స్ గాని ఓపెన్ చేయొద్దంటూ ఆయన సూచించారు. ఇలా ఎవరైనా సైబర్ నేరాల్లో మోసపోయినట్లయితే సైబర్ క్రైమ్ ప్రకారం వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేసి తమ ఫిర్యాదుని రైజ్ చేయొచ్చంటూ ఆయన వెల్లడించారు. దీనిపై ప్రజలంతా పూర్తిగా అవగాహన కలిగి ఉండి సైబర్ నేరాలకు బారిన పడకుండా, మోసపోకుండా ఉండాలంటూ ఆయన సూచించారు.
ఉన్నారు. సో నా నుండి అండ్ జిల్లా పోలీస్ నుండి కూడా అందరికీ విజ్ఞప్తి, సైబర్ క్రైమ్ ఫస్ట్ మీరు ప్రివెన్షన్లో తెలియని లింకులు కానీ, తెలియని ఫైల్స్ కానీ, వాట్సాప్లో వచ్చినా, టెలిగ్రామ్లో వచ్చినా, మీకు మెసేజ్ రూపంలో వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు, number one. Number two, in case మీకు సైబర్ క్రైమ్ అయ్యింది, మీ దగ్గర డబ్బులే పోయినాయి అంటే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మీ ఆమ్, జరిగిన సైబర్ క్రైమ్ ఇష్యూని నెరేట్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా టోకెన్ జనరేట్ చేసి జిల్లా పోలీస్కి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి ఆ డబ్బుల్ని ఆపడానికి అండ్ డబ్బులు మళ్ళీ రిట్రీవ్ చేయడానికి మేము కృషి చేస్తాం. ఆ వన్ నైన్ త్రీ జీరోలో ఎంత ఫాస్ట్గా మీరు రిజిస్టర్ చేసుకుంటే కంప్లైంట్, అంత ఫాస్ట్గా మీ డబ్బులు మీకు వెనక్కి రావడానికి, ఆపడానికి స్కోప్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, one nine three zero phone number, toll free నెంబర్కి మీరు డయల్ చేసి సైబర్ క్రైమ్ కంప్లైంట్స్ రిజిస్టర్ చేసుకోండి.